2 రోజుల తర్వాత వెళ్ళే.
నేను 2 రోజుల దాకా ఉంటా, నేను ఈ రోజే వెళ్తా.
నా మాట వినేది ఉంటే 2 రోజులు ఆగేళ్ళు, లేదంటే నీ ఇష్టం ఇక.
Number you are calling is either switched off or not reachable. आपके द्वारा डायल किया गया नंबर या अभी स्विच्ड ऑफ है या नेटवर्क क्षेत्र से बाहर है। कृपया कुछ समय बाद कोशिश करें।
దానికి విడాకులు ఇచ్చి నిన్నే పెళ్లి చేసుకుంటా. చీటికి మాటికి పుట్టింటికి వెళ్తే మీకేం వస్తుందో తెలియదు, కానీ మీ జీవితంలోకి మరో ఆడది అడుగు పెడుతుంది. మీరేమంటారో కామెంట్ చేయండి.